ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఏమీ చేయలేక దిక్కుతోచినటువంటి స్థితిలో నువ్వు ఉన్నావని నాకు అర్థమైంది. కాబట్టి ఈ మాట నీకోసం మాత్రమే అని స్వీకరించు. ఇప్పుడే నేను చెప్పేటటువంటి మాటలను జాగ్రత్తగా ఆలకించు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో బాబాగారు ఈ సందేశం ద్వారా మనకి ఏం తెలియజేయబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈరోజు బాబాగారి సందేశం ద్వారా మనం ఒక మంచి కొన్ని మాటలను అయితే తెలుసుకోబోతున్నాం. ఎవరైతే బాధల్లో ఉంటారో, ఎవరైతే సమస్యలతో ఏం చేయాలో అర్థం కాక బ అంటే గుండె బరువు చేసుకుని ప్రతిరోజు కూడా మా కోసం అంటూ బాబాగారు ఏదో ఒక మంచి రోజు అంటూ ప్రసాదిస్తారు అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నవారికి ఈ మాటలే కొండంత ధైర్యం అండి. కాబట్టి ఈ సందేశం ద్వారా కూడా బాబాగారు మనల్ని అంటే ధైర్యపరుస్తున్నారు అని మనం నమ్మాలి. అయితే బాబాగారి సందేశాన్ని మొదలుపెట్టే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, ఆ సమస్యలతో ఎన్నో చికాకులు, అలాంటప్పుడు ఏమీ చేయలేనటువంటి దిక్కుతోచినటువంటి స్థితిలో ఉన్నవారికి సాయిబాబా వారి ఆశీస్సులతో ఈ గురువు గారు చాలా చక్కగా జ్యోతిష్యం అయితే తెలియజేస్తారండి. మన కోసం మనం ఏ బాధ అయితే అంటే ఏ బాధ గురించి అయితే ఇబ్బందిగా ఫీల్ అయిపోతూ ప్రేమ సమస్య కానీ, సంతాన సమస్య కానీ, వివాహ సమస్యలు కానీ, ఇలాంటి ఎవరికి ఉండేటటువంటి సమస్యలు వారికి ఉంటాయి. కాబట్టి ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని శాశ్వతంగా ఫోన్ ద్వారా మనకు ఒక చక్కని పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి seven three eight six two four two four two five. ఇక ఇప్పుడు బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. బిడ్డ, నీవు దిక్కుతోచనటువంటి స్థితిలో ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో అసలు నాకు ఇక దిక్కెవరు బాబా అని ప్రతి క్షణం నన్ను తలుచుకుంటూ పదే పదే బాధపడుతూ ఉన్నావని నేను అర్థం చేసుకున్నాను. కాబట్టే కదా నీకోసం నేనే స్వయంగా వచ్చి ప్రతిరోజు కూడా పలకరించకపోయినా ఇలా మంచి మంచి సందేశాలతో, మంచి మంచి మాటలతో ప్రతిరోజు కూడా నిన్ను నేను పలకరిస్తున్నాను అని నా నాకు అనిపిస్తుంది. మరి నీకెలా అనిపిస్తుంది? నిజంగా అండి, మన సబ్స్క్రైబర్లో ఒకరు, అక్క మీరు ప్ర అంటే మీరు పెట్టేటటువంటి ప్రతి వీడియోను కూడా నేను రోజు చూస్తున్నాను, కానీ నాకేంటంటే మనసు కాస్త ప్రశాంతంగా ఉంటుంది మీ వీడియోలు చూస్తున్నంతసేపు. తర్వాత అయితే మళ్ళీ అంటే నాకున్నటువంటి బాధలతో కొంచెం నాకు కష్టంగా అనిపిస్తూ ఉంటుంది అక్క. కానీ మీ వీడియోస్ చూస్తున్నప్పుడు మీరు చెప్పే మాటలను విని కాస్త అయితే నేనైతే ధైర్యంగా ఉండడం వాస్తవమే. కానీ నాకంటూ అంటే నేను ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమాత్రం కూడా నెరవేరక, ఆ సమస్యలు ఒక కొలికి రాక నేను చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ కొన్ని రోజుల నుంచి మీ వీడియోలు చూడటం మానేశానక్క. అయితే మానేసిన తర్వాత కూడా ప్రతిరోజు తరచూ అంటే మీ వీడియోలు నాకైతే ఏదో ఒక రూపంలో అయితే ప్రతిరోజు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా నేను చూడకూడదని చెప్పి వీడియోలు అయితే స్కిప్ చేస్తూ ఉన్నాను. కానీ ప్రతిరోజు ఏదో ఒక రూపంగా మీ వీడియో అయితే కనిపిస్తూ ఉండడం జరిగింది. నిన్న మళ్ళీ నేను మీ వీడియోను ఆన్ చేసి చూశాను. కాస్త నా మనసుకైతే ప్రశాంతంగా అనిపించింది. అంటే నేను ఎంత దూరం పెట్టినా కూడా మీ వీడియోలు ప్రతిరోజు కూడా అంటే నా బాధ అలా ఉంది కాబట్టి నా ప్రతిరోజు కూడా మీ వీడియోలు అయితే దూరం చేసి స్కిప్ చేయటం మాత్రం మొదలుపెట్టాను. తర్వాత మరలా ఎందుకో తెలియదు కానీ ప్రతి క్షణం కూడా మీ వీడియోలో నాకు తారసపడుతూ ఉండడం వలన నేను మరలా మీ వీడియోలను అలాగే మీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉన్నానని చెప్పి కమెంట్ ద్వారా ఒక సబ్స్క్రైబర్ అయితే తెలియజేశారండి. నిజంగా చాలా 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 thanks అండి. ఎందుకంటే నా మాటల వలన కొంతమంది అయినా కూడా ధైర్యంగా ఉంటున్నారు, కొంతమంది అయినా కానీ వాళ్ళ సమస్యల నుంచి కాస్త రిలీఫ్ అవుతున్నారు. అంటే బాబా గారే ఈ సందేశాన్ని నా ద్వారా మీకు తెలియపరుస్తున్నారు అనే విధంగా మీరు భావించడం అనేది నా అదృష్టం. ఎందుకంటే ఎప్పుడు కూడా భగవంతుడు అనేవాడు స్వయంగా వచ్చి మన దగ్గరికి వచ్చి మాట్లాడండి. అందులో ఈ కలియుగంలో మన దగ్గరికి వచ్చేసి మనతో వచ్చి మాట్లాడి మనకు ధైర్యం చెప్పడం అనేది చాలా కష్టం. అలాంటప్పుడు ఏంటంటే మనం ఏ సమస్యతో బాధపడుతున్నామో ఆ సమస్యకు సంబంధించినటువంటి ఒక మంచి వివరణ అనేది ఇలా సందేశం ద్వారా, అది కూడా బాబా గారే మనకు ధైర్యాన్ని ఇస్తూ చెప్తున్నారేమో అనే విధంగా మనం ఆ విధంగా థింక్ చేసి ఊహించుకుంటూ విన్నప్పుడు ఆ మాటలు ఎలా ఉంటుందంటే మనసుకు హాయిగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అయ్యో మేము నిజంగా ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నాం కదా, మరి ఈ పరిస్థితి బాబాకి ఎలా తెలుసు, మన మనసులో ఇట్లా బా అంటే మనసులో అనుకుంటున్నటువంటి మాట బాబాకి ఎలా తెలిసి ఈమె ద్వారా మాట్లాడిస్తున్నాడు అని వందలో ఒకరికైనా అనిపిస్తే అదే చాలు కదా. అంటే మీకు కాస్త ధైర్యం అందింది అంటే దానివలన నేను కూడా హ్యాపీయే కదా. కాబట్టి అలాగ నాకు కూడా ఆ సబ్స్క్రైబర్ కామెంట్ చేయంగానే నాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించిందండి. వాళ్ళే కాదు ఎవరైనా కానీ సమస్యల్లో కానీ లేదంటే బాధల్లో కానీ ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో అలాంటి వారికి ఏంటంటే కాసేపు ఏదైనా ప్రశాంతంగా టీవీ చూస్తే బాగుండు అనిపిస్తుంది అనిపిస్తుంది కొంతమంది. కొంతమందికి ఏదైనా కానీ భక్తి గీతాలు లేదంటే ప్రశాంతంగా అంటే ఏదైనా ఎక్కడికైనా దేవాలయానికి వెళ్ళాలని కానీ లేదంటే ఏదైనా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కాసేపు ఎవరితో మాట్లాడకుండా కాసేపు అలా కా కాలక్షేపం చేద్దామని కానీ అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ చేయలేనటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వారు అలాగా అదే సమస్యను ఎక్కువగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మనకి ఇష్టమైనటువంటి వ్యక్తితో ఎవరితోనైనా మాట్లాడటం కానీ లేదంటే వారి మాటలు విన్నప్పుడు మనకు కలిగేటటువంటి ఆనందం మనకు ఆ సమస్య నుండి వచ్చేటటువంటి కాస్త అంటే ఆ ఆలోచనలు ఆ డిప్రెషన్ అంతా కూడా దూరం చేసి కాసేపైనా కానీ మనసు కాస్త నిర్మలంగా అనిపిస్తుంది. కాబట్టి అలా ఎవరైతే దిక్కుతోచినటువంటి పరిస్థితులతో, ఇబ్బందులతో, సమస్యలతో సతమతమైపోతూ ఎక్కువగా ఆలోచించేస్తూ అయ్యో ఈరోజు మాకు ఇలా జరుగుతుందేమో, రేపు ఎలా ఉంటుందో ఏమో, ఫ్యూచర్లో మా పరిస్థితి ఏమిటి, అసలు మేమేం చెయ్యాలి, ఏం చేసినా కూడా కలిసి రావడం లేదు, అసలు ఒకటే సమస్యలు, ఈ సమస్యలతో విసిగి వేపారిపోయి ఉన్నామని చెప్పి ఎవరైతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయారో, ఎవరైతే దిక్కుతోచినటువంటి పరిస్థితులు అంటే ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితులు కొంతమందికి ఏర్పడతాయి. మనకు తెలియదు కదండి ఎవరు ఎక్కడ ఎలా ఏ బాధను అనుభవిస్తున్నారో మనకు తెలియదు. కాబట్టి ఈ క్షణం ఇప్పుడు ఈ రోజు మనకు భగవంతుడు ఏమైతే ప్రాప్తించే విధంగా చేస్తాడో దాని వరకు మనకు సంతృప్తిగా ఈరోజు ఏ కష్టమైనా రానివ్వండి, ఏ నష్టమైనా రానివ్వండి, కాసేపైనా నవ్వుకునేటటువంటి ఛాన్స్ వచ్చినా చక్కగా నవ్వుకోండి. ఎవరితో అయినా ప్రశాంతంగా మాట్లాడాలని అనిపించినా కూడా మాట్లాడేసుకోండి. ఎందుకంటే ఈ రోజు వరకే మనం ప్రాప్తంగా భావించాలన్నమాట. రేపన్న రోజు మనం ఏ విధంగా ఉంటుందో తెలియదు, ఎలా గడుస్తుందో తెలియదు, అసలు ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి రోజుల్లో బ్రతుకుతున్నాం.
కాబట్టి మన మనసుకు మనమే ధైర్యం చెప్పుకోవాలి. అలాగే ఎవరైనా కానీ మనతో మాట్లాడుతుంటే, లేదంటే వారి మాటలు మనకు హాయిగా వినిపిస్తూ ఉన్నప్పుడు మనం ప్రశాంతంగా లో అంటే మనలో మనమే ఫీల్ అయిపోతూ ఉంటాం. ఆహా, నిజంగా భగవంతుడు ఈమె ద్వారా ఈ మాట చెప్పించాడేమో, మా కోసం కష్టాల్లో ఉన్నప్పుడు ఏదో ఒక మంచి మాట అయినా అందించాడు, పోనీలేండి అని చెప్పేసి వాళ్ళని పదే పదే తలుచుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఈ సందేశం ద్వారా బాబాగారు మనకు ఒక మంచి చక్కని సందేశాన్ని తెలియజేస్తున్నారంటే మనకు సన్నివేశానికి తగినటువంటి మాటలు మనకు వినిపించినప్పుడు మనకు అది ఇంకా కాస్త ఎక్కువగా ధైర్యంగా ఉంటుంది. మరి ఈ రోజున సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.